Andhra Telangana రైతు సోదరులకు నమస్కారం. నా పేరు బాబీ, మాది బాబీ dairy Farm. వికారాబాద్ నుంచి మహేష్ అన్న వచ్చి ఐదు అట్లు తీసుకున్నారన్న అన్న మాటలో చూడండి ఒకసారి. నమస్తే అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరు ఏం పేరు, మీరు ఎన్ని తీసుకున్నారు, ఏ విధంగా తీసుకున్నారు ఒకసారి చెప్పండి మీ డీటెయిల్స్ అన్ని
నా పేరు మల్లేశం, మాది వికారాబాద్ డిస్టిక్ సర్పనపల్లి, వికారాబాద్ డిస్టిక్ సర్పనపల్లి.
గట్టిగా చెప్పండి అన్న.
ఒక ఐదు నాలుగు గేదెలు తీసుకుందామని వచ్చాము కానీ ఇక డెలివరీ కోసము ఇంకోటి ఎగస్ట్రా తీసుకున్నాము. ఫ్రీ డెలివరీతో ఇచ్చింది ఒక్కొక్కటి తొంభై ఐదు, తొంభై ఒకటి పది, ఐదు గేదెలు తీసుకున్నాము.
మొత్తం మీరు ఎన్ని గేదెలు తీసుకున్నారు? ఐదు గేదెలు కలిపి మొత్తం టోటల్ ఫిగర్ ఎంత అయింది?
నాలుగు లక్షల ఎనభై రెండు వేలు అయింది.
నాలుగు లక్షల ఎనభై రెండు వేలు.
అవును,
అంటే ఐదు లక్షలు కూడా పూర్తిగా పడలేదు మీకు.
పర్లేదు.
అంటే నాలుగు లక్షల ఎనభై రెండు వేలు పడ్డాయి ఐదు గేదెలోని.
అవును,
ఓకే అన్న, మీరు చెప్పిన రేట్లు కాకుండా మీరు అన్నీ రీజనబుల్గా అడిగే కదా తీసుకున్నారు.
మేము అడిగిన రేటుతో పడ్డాయి మాకు, మాకు సంతోషం అనిపించింది. మళ్ళీ కూడా
మీరు ఈయనకి గేదె ఎన్ని తీసుకున్నారు?
ఈయన రెండు తీసుకున్నాము, మూడు సూలు ఉన్నాయి తీసుకున్నాము.
శివుడు తీసుకున్నారు.
అవును,
రెండు పూటలు కూడా మీరు పాలు చెక్ చేసుకునే కదా చేసుకునే కదా పట్టుకెళ్తున్నారు మీరు.
మూడు పూట్లు చేసుకున్నాము. అవును.
ఓకే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు బాబీ, మనది బాబీ dairy Farm. మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటవలపల్లి గ్రామం అన్న. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా pure MURRA గేదెలు లభిస్తాయి. మన దగ్గర ఉన్న క్వాలిటీ చూడండి ఒకసారి. అన్నీ సెకండ్ లాక్టేషన్ పట్లే. మన దగ్గర అయితే డైలీ మీద పన్నెండు లీటర్ల నుంచి పదహారు పద్దెనిమిది ఇచ్చి గేదె ఉన్నాయన్న మన దగ్గర. ఇవన్నీ కూడా డెలివరీకి ఒక one week ten days fifteen days time ఉన్న గేదెలు ఇవన్నీ. క్వాలిటీ చూడండి, ఇవి వీటి బాడీ చూడండి, వి షేప్లో ఉంటుంది. ముట్టు సన్నం, వెనక వెనక దగ్గరికి వచ్చేటప్పుడు వి షేప్లో ఉంటుంది అన్న వెనక నుంచి కూడా. వాటర్ అయితే ఇదైతే ఇంకా పదిహేను రోజులు ఉందన్న డెలివరీ టైం. కింద అట్ర చూడండి, ఈ లూజ్ అంతా చేయాలి. ఇవి పదిహేను రోజులు ఉంది, పదహారు లీటర్ pure ముర్రా అన్న. దీని రింగు చూడండి, దీని ముట్టు సన్నం చూడండి. ముర్రాకైతే ముట్టు సన్నం వస్తుంది, ఈ మెడ కూడా సన్నం వస్తుంది అన్న. వెనక వచ్చేటప్పటికి లెంత్ వేరేగా ఉంటుంది దీనికి, ముర్రా గేదెకి వచ్చేటప్పటికి. ఇంకా పదిహేను రోజులు ఉందన్న డెలివరీ టైం ఇది. దీని అట్ర కూడా చూడండి కింద గదిలేయడం అది. ఈ పల్సం చూడండి, ఇదైతే రోజు మీద మనకు పద్నాలుగు లీటర్లు పిండుద్ది ఇది. ఇదిగోండి, ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డాయి దీన్ని, బాగా హెవీ సైజు. ఇది ఇంకా వన్ వీక్ ఉంది డెలివరీ టైం. ఇది ఇది డైలీ మీద పదహారు లీటర్లు పిండిస్తాను. ఇది కింద గదులేయడం చూడండి. pure ముర్రా అన్న ఇది కూడా. దీని క్వాలిటీ చూడండి, దీని హైట్ కానీ బాగా హెవీ సైజ్ అన్న. దీని రింగ్ కానీ దీని అట్టర్ చూడండి ఒకసారి. ఇలాగ కింద గదిలేయడం కూడా బాగుంటుంది. రూమ్ క్వాలిటీ మంచిది గేట్ దగ్గర. ఇదైతే ఇంకా త్రీ డేస్ ఉందన్న దీని డెలివరీ టైము. ఇదైతే పదిహేను లీటర్లు అవుద్ది రోజు మీద. ఇది కూడా ముర్రా అన్న. ఇదైతే ఇంకా పదిహేను రోజులు ఇరవై రోజులు ఉందన్న డెలివరీ టైం వచ్చి దీనికి. ఈ లూజ్ ఉంది చూడండి, ఈ లూజ్ అంత చేయాలి, ఇరవై రోజులు ఉంది. ఇది ప పదిహేను లీటర్ల పాలు అవుద్ది. దీనికి మలుగు సదరాలు చూడండి, బాగా హెవీ సైజు, క్వాలిటీలు మంచి సదరాలు. ఇది జాఫరాబాడీ క్రాస్ అన్న. ఇది ఇది జాఫరాబాడీ క్రాస్. ఇది ఇది జాఫరాబాడీ క్రాస్. ఇది దీనికి ఇంకా డెలివరీ టైం అయితే అన్న ఇంకా పద్నాలుగు రోజులు ఉంది దీనికి. ఈ లూజ్ అంత చేయాలి. కింద అట్ట క్వాలిటీ చూడండి. చా ఇదైతే ప పదిహేడు లీటర్లు వద్దన్న ఇది. దీని మిల్క్ డైలీ మీద బాగా హెవీ సైజు, రొమ్ము క్వాలిటీ కూడా మంచిది. ఈ లూజ్ అంతా చేయాలన్న. ఈ పాలనరాలు చూడండి, ఇగో ఈ పైపులు.
ఇది జాఫరాబాదీ క్రాస్ అన్న. ఇది ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డ. ఇది ఇది ఆరు పళ్ళు వేసింది అన్న, పళ్ళు కూడా ఆరు పళ్ళు వేసింది. ఇది పన్నా చూడండి ఒకసారి, ఈ లూజ్ ఉన్నాయి చూడండి, ఆ లూజ్ ఆ కాయల దాకా చేయాలి అది కొంచెం. ఇంకా దీనికి ఇంకా టెన్ డేస్ ఉందన్న డెలివరీ టైం కూడా. ఇది డైలీ మీద పదిహేను లీటర్లు అవుతుంది. దీని అట్టర్ చూడండి, వెనకాల మొలుగు, కింద క్వాలిటీ చూడండి, రూమ్ క్వాలిటీ ఎంత ఉంది. ఈ పలసన ఇలా ఉండాలన్న, చర్మం ఎంతసేపు కూడా ఈ మెత్తన ఉండాలి. ఈ మెత్తన ఉంటే పాలు బాగా పిండుతాయి. ఇలా ఎదరకొచ్చింది. రైతు సోదరులకు ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నానన్న. ఏంటంటే ఇప్పుడు యూత్ అందరూ కూడా లోన్లు ఇస్తున్నారు. లోన్లు ఇచ్చిన దాని మీద ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిపి షేర్ మీద పెడుతున్నారన్న. మెయిన్ ప్రాజెక్టులు అన్నీ కూడా షేర్ మీద పెట్టడం వల్ల దెబ్బతింటున్నారు, ఏ వ్యాపారం కూడా ఎదరికెళ్ళట్లేదు. మొన్న అలాగే ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కలిపి అక్కడ వికారాబాద్లోని ఇద్దరు ఫ్రెండ్స్ కలిపి డైరీ పెట్టారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అట. ఆ బెస్ట్ ఫ్రెండ్స్ అయితే వాళ్ళు ఏం చేశారంటే ఆ బెస్ట్ ఫ్రెండ్స్ అయితే వాళ్ళు ఏం చేశారంటే డిగ్రీలు అయిపోయినాయి, అయిపోయిన తర్వాత ఖాళీగా ఉంటున్నామని ఇద్దరు డైరీ ఫామ్ స్టార్ట్ చేశారు. చెరుకు పది లక్షలు పెట్టి చెరుకు పది లక్షలు పెట్టి మొత్తం పది గేదెలు పట్టుకుని వెళ్ళారు. పది గేదెలు పట్టుకుని వెళ్ళిన తర్వాత ఓ నెలల్లో రెండు నెలలు బాగానే కంటిన్యూగా నడిచినాయి. నడిచిన తర్వాత ఒక ఆయన పని ఉందని వేరే ఆయన మానేయటం, వేరే ఆయన పని ఉందని వేరే ఆయన మానేయటం వల్ల మొత్తం డైరీ అన్నీ కూడా దెబ్బతినేశారు. మూడు నెలలు కంటిన్యూగా బాగానే నడిచింది. అక్కడి నుంచి కూడా ఇద్దరికి కాంబినేషన్ కుదరలేదన్న. డైరీ ఎంత చెరుకు పది లక్షలు పెట్టింది, చెరు నాలుగు లక్షలకే అమ్మేశారు. అంటే ఎనిమిది లక్షలకి అమ్మే ఎనిమిది లక్షలకి అమ్మేశారు. ఇరవై లక్షలతో స్టార్ట్ చేసింది ఎనిమిది లక్షలకి అమ్మేశారు. అంటే మూడు నెలలకి పన్నెండు లక్షలు లాసు. అందుకే చెప్తున్నాం, ఎవరికి కూడా షేర్ల మీద పెట్టద్దు ఈ డైరీలు. అంటే ఒకళ్ళు చేస్తుంటారు, వేరే వాడు చూస్తాం కానీ వేరే వాడు వేరే ఊరు వెళ్ళటం వల్ల డైరీలు దెబ్బతినేస్తున్నాయి. పార్ట్నర్ల మీద పెట్టు అంటే పార్ట్నర్ల మీద పెట్టుకోవద్దని కాదన్నా, పెట్టుకోవచ్చు. ఇద్దరు ఉన్నా ముగ్గురున్నా లేకపోతే కనీసం ఎంతమంది ఉన్నా ఒక మాట మీద ఉండాలి. ఒకడు ఒక రకంగా చెప్పి ఒకరు వేరే రకంగా చెప్పారు అనుకోండి, ఏ వ్యాపారం కూడా బిజినెస్ ముందుకెళ్దు. ఇద్దరైనా ముగ్గురైనా కలిసి ఒక మాట మీద ఉండి ప్రాసెస్ అంతా కరెక్ట్గా ఉంటే ఎదరికి వెళ్తుంది అన్న.
డైరీ విషయంలో ఎవరు కూడా దెబ్బతినరు. ఏంటంటే మన అజాగ్రత్త వల్ల మెయిన్ డైరీలు దెబ్బతింటాయి. వాటి మెయింటెనెన్స్ ఏ విధంగా చేయాలో తెలియకపోవటం, మిల్క్ సేలింగ్ ఏ విధంగా చేయాలో తెలియకపోవడం వల్ల డైరీలు దెబ్బతింటున్నాయి. లేకపోతే ఎవరు కూడా పాడిని పంటని నమ్ముకున్న రైతు ఎవరు కూడా పాడవరు. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అన్న గేదెలన్నీ అవైలబుల్గా ఉంటాయి. Pure Murrah, graded Murrah, Jafarabadi cross ఉంటాయి అన్న మన దగ్గర. మళ్ళీ జాఫరాబాడీ ప్యూర్ ఉండవు, జాఫరాబాడీ క్రాస్ ఉంటాయి. అంటే జాఫరాబాడీ మనకి ఏరియాకి సెట్ అవ్వదని తీసుకురాము. మీరు ఏ రైతు అయినా ఒక ఐదు గేదెలు తీసుకున్నారనుకోండి, ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ. రెండు మూడు తీసుకుంటే డీజిల్ నిమిత్తం కొట్టించాలన్న. ఎక్కడికైనా మన అవైలబుల్. మన దగ్గర ఏ గేదె తీసుకున్నా, ఈయన గేదె తీసుకున్నారనుకోండి, రెండు పూటలు మూడు పూటలు పాలు మిల్క్ చెక్ చేసుకుని తీసుకెళ్ళమంటున్నాం. మనం వికారాబాద్ ఇంకా ఐదు ఐదు గేదెలు ఇచ్చాం మనం, రెండు ఈనుకులు మూడు చెవుడు గేదెలు. నేను ఆయన రెండు పూటలు పాలు మిల్క్ చెక్ చేసుకుని కొలత తెచ్చి చూసుకున్నాడు అన్న. లీటర్ వాటర్ బాటిల్ తెచ్చుకొని ఆయన లీటర్ బాటిల్ తెచ్చుకొని కొలత వేసి మరీ చూసుకున్నాడు ఆయన. పాలు రెండు పూటలు కొలత తీసుకుని పట్టుకెళ్ళాడు అన్న. రెండు ఈనుకులు మూడు చెవుడు గేదెలు. ఎవరికైనా మన దగ్గర ఈయన గేదెలు తీసుకుంటే మూడు పూటల పాలు మిల్క్ చెక్ చేసుకోమంటున్నాం. ఉండడానికి రూములు అవైలబుల్, ఫుడ్ కూడా మనదే మొత్తం అంతా అన్న. మరొకసారి మా అడ్రస్ చెప్తున్నా వినండి. మా నా పేరు బాబీ, మనది బాబీ dairy farm. మా వీడియోలన్నీ కూడా ఈ షెడ్ నుంచే వస్తాయన్న. మన వీడియోలు ప్రతిదీ కూడా ఈ షెడ్ నుంచి, ఈ పాక నుంచి వస్తాయి చూడండి. డైరెక్ట్గా మన దగ్గరకు వస్తే అన్న సాల్తీ మీద ఇరవై వేలు ముప్పై వేలు తగ్గించి ఉంటుంది అన్న. ఏంటంటే బ్రోకర్లు వచ్చారనుకోండి, ఆ కాస్ట్ కూడా మీ మీద పడుద్ది అంతే తప్ప. కానీ ట్రాన్స్పోర్ట్ విషయంలో కూడా మన ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ, ఉండడానికి రూములు మొత్తం అంతా మనదే.